T V forty nine news కి స్వాగతం. కొత్తపేట మండలం వానపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీలో పసుపుమైందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. వానపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి సత్యానందరావు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి జనసేన తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిన సిద్ధాబత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల యాభై మంది వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి సత్యానందరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనూ కొత్తపేట నియోజకవర్గంలోనూ వైసీపీని ఇంటికి సాగనంపడమే కార్యకర్తల లక్ష్యంగా తీసుకోవాలని సూచించారు. తద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించవచ్చని తెలిపారు. పార్టీలో చేరిన అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ అందరికీ పార్టీలో ప్రాముఖ్యత కల్పిస్తామన్నారు. వానపల్లె గ్రామం నుండి వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే గ్రామం నుండి గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని ఏ విధమైన సందేహం లేదని, గెలిచిన తర్వాత నా బాధ్యత నేను నిర్వహిస్తానని, వానపల్లె గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగు పెట్టిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల టీడీపీ నాయకులు, అలాగే వానపల్లె గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
సిద్ధుల యేసుబాబు గారు, సిద్ధుల సిద్ధుల సత్యనారాయణ గారు, సిద్ధుల ఏడుకొండల గారు, is Rajanagar Satyananda చేతుల మీదుగా కోరుతున్నాం. పెద్దలు రమేష్ గారు, గారు, శేఖరమల్లి వెంకటరావు గారు, శేఖరమల్లి రాంబాబు వెంకటరావు గారు, మాజీ పంచాయతీ సభ్యులు పల్లి గారు, పులిదిండి సరేళ్ళ గారు, వారు కూడా వేదిక రాసుకోతున్నాం. మట్టపర్తి సుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక మీద. వానపల్లి పార్టీలో చేరుతున్న సందర్భంగా మల్లాడి రఘు గారు, మల్లాడి సుబ్బారావు సుబ్బారావు వీరికి కండువాలు వేయించుతున్నాం. వారందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ సుబ్బరాజుపేట చెందినటువంటి పెద్దలందరూ కూడా పార్టీలో చేరుతున్నారు. వారందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ మాజీ పంచాయతీరావు అంబడి అర్జునరావు గారు, పల్లి ప్రతిపటి సత్యనారాయణ గారు, నరసింహరాజు గారు, అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఒకసారి ఒక్క
వందలాది మంది ఈనాడు వందలాది మంది ఈనాడు తెలుగుదేశంపార్టీలో చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఈ గ్రామంలో చాలా శుభ పరిణామం. ప్రజలు అదే ఆలోచన చేయాలి. ఏది మంచో ఏది చెడో బేరీజు వేసుకోవాలి. తాత్కాలికమైన ప్రయోజనాల గురించి కాకుండా మన వల్ల అందరికీ మంచి జరగాలి, మేలు కలగాలని ఈనాడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు కావాలని ఈనాడు ముందుకు వస్తున్నట్టు సోదరులందరూ కూడా ఇప్పుడు పార్టీలోకి ఆహ్వానించి కండవాలు వేయడం జరుగుతుంది. భవిష్యత్తులోనే అనుకుంటా ఉన్నాను, భవిష్యత్తులోనే అనుకుంటాను. ఇంకొక వరం కూడా ఉంది మీకు వచ్చేది. రేపు మున్సిపాలిటీ అయితే ఈ యొక్క కొత్తపేట మండలంలో వానపల్లి మండల కేంద్రం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పెద్ద గ్రామం, ఆ రకమైన అవకాశాన్ని కూడా మీ గ్రామం అందుకునే అవకాశం ఉంది. దాన్ని ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు చూచాం స్వాతంత్రం వచ్చాక, ఏనాడు చూడని పాలన ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూస్తూ ఉన్నాం. కూల్చివేతలు, కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, అరెస్టులు, కేసులు, కోర్టులు, అక్షింతలు నిత్యకృత్యాలుగా మారిపోయాయి తప్ప ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి సిగ్గు శరం లేదు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడినా అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా మార్చేసిన, పోలవరం ప్రాజెక్టుని పడుకోబెట్టిన, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు ఏమైపోయాయి? దళితులందరినీ అణిచివేశారు. బీసీ వర్గాలు ఎప్పుడూ కూడా రెండు దఫాల్లో కూడా మంచి మెజార్టీని ఇచ్చి ఏ విధమైన పోటీ వచ్చినా నన్ను ఆదరించింది. దాన్ని నేను మర్చిపోలేను, దాన్ని కాపాడుకుంటాను. ఇంకా ఈ వానపల్లి గ్రామ రుణం తీర్చుకోవడానికి భవిష్యత్తులో మీరు ఇచ్చే అవకాశంతో ఎన్నో విధాలుగా గ్రామాభివృద్ధికి, మీ అందరి అభివృద్ధికి పాటుపడతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ అవకాశం రేపు దగ్గరలోనే ఉంది. మీ అందరి ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఎన్నికలే తరువాయి తప్ప ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉందనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దానికి ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఎందుకంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన గురించి, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి దోపిడీ కార్యక్రమాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ విధంగా ఉంది ఈ పరిపాలన. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలకు మూడు నెలలు తక్కువగా ఈ సంవత్సరాల్లో ఉన్నాం పరిపాలన. ఏముంది గర్వకారణం? అంతా కూడా సర్వనాశనం. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారు, అన్ని వ్యవస్థలు కుదేలయ్యాయి. ఆనాడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అన్నాడు, అన్నొస్తే అంతా మార్చేస్తానన్నాడు, మాట తప్పను మడమ తిప్పను అన్నాడు, నేను ఉన్నాను విన్నాను అన్నాడు. అందరూ ఒక్క ఛాన్సే కదా అంటున్నాడు, జగన్ రావాలి కావాలి అంటున్నారు, ఒక్క ఛాన్సే కదా అని ఆ మాయ మాటలకి మైమర్చారు. ఆ ఒక్క ఛాన్స్ తోటి అందరికీ ఈ విధమైన ఇబ్బంది వస్తుందని, ఆ ఒక్క వ్యక్తి వల్ల.